తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలం రఘుదేవపురం రెండు code number zero four zero five zero eight six anganwadi భవనం నందు తలుపులు కిటికీలు పడిపోవడం జరిగిందని ఐసీడీఎస్ ప్రాజెక్టు శిశు అభివృద్ధి అధికారులు, పంచాయతీ మండల అధికారులు, జిల్లా కలెక్టర్ తక్షణమే స్పందించి మా అంగన్వాడీ భవనానికి పూర్తిస్థాయి మరమ్మతులు ఏర్పాటు చేయాలని కోరుతున్నామని వడ్డీల సంఘం పెద్దలు విలేకరులకు తెలిపారు. అంగన్వాడీ సెంటర్ నందు సుమారు నలభై మంది పిల్లలు ఉన్నారని భవనం మరమ్మతుల్ని కలిగి ఉండడం వల్ల వేరొక చోట చిన్నపాటి రూమ్ తీసుకుని అంగన్వాడీ టీచర్ సెంటర్ నడిపిస్తున్నారని ఆ భవనానికి సుమారు రెండు వేల రూపాయలు అద్దెను చెల్లించే పరిస్థితులు ఏర్పడ్డాయని స్థానిక పెద్దలు ఆరోపించారు. అప్పటి కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల గతంలో నిర్మించిన అంగన్వాడీ భవనం నేల భాగంలో టైల్స్ కొన్ని పగిలిపోయాయని పిల్లలు సెంటర్ నందు ఉండేందుకు ఇబ్బందులు పడే పరిస్థితి ఇక్కడ ఉన్నాయని వారు ఆవేదన చెందారు. రాబోయేది వర్షాకాలమని ఇప్పుడు అద్దెకి ఉంటున్న అంగన్వాడీ కేంద్రం సరిపోకపోవడంతో పిల్లలకు ఇబ్బందులు ఏర్పడుతున్నాయని గ్రామ పెద్దలు తెలిపారు. గతంలో నిర్మించిన అంగన్వాడీ భవనాన్ని నిరుపయోగంగా వదిలేయడం వల్ల ఆ కేంద్రం నందు అసాంఘిక కార్యకలాపాలకు నిలయంగా మారిందని రాజనగరం నియోజకవర్గ ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, తెదేపా నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి తక్షణమే స్పందించి అంగన్వాడీ భవన మరమ్మతులకు తగిన ఏర్పాట్లు చేయాలని కోరుతున్నామని గ్రామ పెద్దలు ఆవేదన వ్యక్తం చేశారు.
దాదాపుగా ఇక్కడ పిల్లలు ఒక ముప్పై నలభై మంది పిల్లలు ఎప్పుడూ వస్తూ ఉంటారు. ఆ గుడ్డను మంచిగా చెడును అన్నీ చేసుకుంటారు. కానీ వాళ్ళకి సరిప పరిసరాలు అయితే శుభ్రంగా లేవు. ఆ డోర్లు బాగలేవు, కిటికీలు బాగలేవు, గోడలు భద్రాసిపోతున్నాయి. అక్కడ అంగన్వాడీ టీచర్ గారికి అడిగితే అది ఎప్పుడు కూలిపోద్దో తెలియదండి, దాంట్లో మేము ఉండి మేమేం చేయగలం, అధికారులే మాకు మేము చెప్పిన వాళ్ళు స్పందించట్లేదు, అందుకని వేరే చోట నేను రెంట్ ఇచ్చి మరి నేను పిల్లలు అక్కడ ఉంచడం జరుగుతుంది.
ఎంత దూరం ఉంటుందండి ఇక్కడికి వేరే సెంటర్?
వేరే సెంటర్ ఇక్కడేనండి, ఒక
ఇక్కడే అండి, దగ్గరలోనే మన పేటలో, మా మా పేటలోనండి.
ఒక ఉండదండి, ఇదేనండి మన అక్కడికి రెంట్ ఇచ్చి మరి చేస్తామని చెప్పారండి
ఈ సెంటర్ పాడైపోయిందంటాకి ఏమైందండి ఈ సెంటర్లో?
ఈ సెంటర్లోనండి. వీడియో తీస్తే తీస్తే మీకు అర్థమవుద్ది. అయితే చిన్న మాట, డోర్లు బాగాలేవండి,
అలాగే
ఆ,
డోర్లు బాగాలేవు, బాత్రూమ్ క్లీన్ లేదు, ఆ కిచెన్ సెక్షన్ కూడా మొత్తం పాడైపోయింది, పునాది మొత్తం టైల్స్తో సైతం కింద కూలిపోయింది, కుమిలిపోయింది.
ఆ,
తర్వాత డోర్లు కిటికీలు మొత్తం అన్నీ దేని దానికి ఊడిపోయినాయండి, ఏ గోడలు బద్దలైపోయి.
గోళ్ళ బద్దలైపోయింది.
అసలు అయితే బా అంగన్వాడీ సెంటర్లో లేదు. ఏదో కొత్తగా ఏదో పౌడర్ మొఖాన్ని కొట్టి పెట్టినట్టు ఉంది ఫస్ట్లోను. ఇప్పుడు గట్టిగా కట్టి ఎనిమిది సంవత్సరాలు అవుతుందండి. ఎనిమిది సంవత్సరాలు మొత్తం ఎక్కడెక్కడ పోయిందండి.
ఓకే.
మరి కాంట్రాక్టర్ల వల్ల లోపం లేకపోతే మా అధికారుల వల్ల లోపం మాకు తెలియదు, కానీ సెంటర్ అయితే అలాగ ఉందండి. అయితే ఇప్పుడైతే మేము ప్రజెంట్ మే నెలలో సెలవులు కాబట్టి పిల్లలు లేరు అనుకుంటాం, కానీ ఐదో తారీఖున ఆరో తారీఖున స్కూల్ తెస్తారు, అంగన్వాడీ టీచర్లు వస్తారు, పిల్లలు వస్తారు, చంటిబిడ్డ తల్లులు వస్తారు, మంచి చెడు ఇక్కడ చాలా వరకు తింటారు, ఉంటారు కూడా. ఈ పరిసరాలు శుభ్రం లేకుండా ఎలాగా అసలు రేపు నుంచి వర్షాలు ఆరోగ్యాలు ఎలాగ ఉంటాయని మేము మీకు చెప్పడం జరుగుతుందండి.
అంగన్వాడి
బిల్డింగ్ సరిగ్గా లేక ఈ ఇబ్బంది అండి.
బిల్డింగ్ సరి లేక ఏరే ఏరే స్థలంలో పెట్టిన ఏరే సెంటర్లో పెట్టుకున్నారు.
వేరే సెంటర్ పాపం ఆవిడ సెంటర్ ఇక్కడ వదిలేసి ఉండలేక పిల్లల్ని గట్ట మరి ఇప్పుడు దాకా జరుగుతుంది కదా.
వాళ్ళు అయితే ఇప్పుడు మేము ఇప్పుడు మాకైతే
ఆరు సంవత్సరాల లోపు పిల్లలందరినీ కూడా అంగన్వాడీ సెంటర్కి తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చినటువంటి ప్రభుత్వం వాళ్ళు ఇచ్చినటువంటి పోషకాహార ఏదైతే ఉంటాయో ఆ పదార్థాలన్నీ కూడా ఇవ్వాలని చెప్పేసి ఉన్నాయి.
ఫుడ్, భోజనం, మిల్క్ అన్నీ కూడా సరఫరా బాగానే అందిస్తారండి.
అవన్నీ పెడుతున్నారా?
అయితే
ఎంత బ ఇప్పుడు ఉన్న అందరికీ కూడా సక్రమంగా అందుతున్నాయా?
అంతేనండి.
ఈ రెండు వార్డుల్లో ఉన్నటువంటి
అందుతున్నాయండి, బాగా
ఆ
వాళ్ళందరికీ కూడా?
చేస్తున్నాం.
ప్రాబ్లం ఎప్పుడు కూడా మే మేమైతే మా పనులు పోయి పొట్టదెబ్బలు పోయి ఉంటాం, కానీ మా ఆడవాళ్ళు కూడా ఇప్పుడు అలాంటి కంప్లీట్ ఏం ఇవ్వలేదు ఇలా జరుగుతుంది గట్ట అని.
లేదు
ఓకే.
కానీ ఇప్పుడు ఏంటంటే బిల్డింగ్ సెక్షన్ బాగోలేదు.
ఆడ చదువుకుంటాకి చోటు
ఓకే.
ఇప్పుడు చూశారు మీరు చూడండి, ఇది అంగన్వాడీ సెంటర్ పలానా నిధులు కట్టారు అన్న కనీసం ఒక ఇన్ఫర్మేషన్ కూడా లేదు.
లేక బాగా ఇదైపోయింది అంతే, ఇంకేం.
ఇది అంగన్వాడీ సెంటర్ అంటారా? ఒకసారి వీడియో కూడా తీసి ఇది పెట్టండి.
గర్భిణీ స్త్రీలకు అందరికీ కూడా ఇక్కడ మన పేటలో అందరికీ కూడా మంచి సేవలు,
పర్వాలేదండి, పర్వాలేదు. వాళ్ళు కంప్లైంట్ ఏమి లేదండి.
వాళ్ళ కంప్లైంట్ పెట్టిన కానీ లేదండి.
వాళ్ళకి ఇవ్వాల్సినవి అన్నీ కూడా బాలామృతం కానీ లేదంటే వాళ్ళకి ఇవ్వాల్సినవి అన్నీ ఇస్తున్నారండి.
అన్నీనండి. పిల్లల పిల్లల పట్ల, గర్భిణీ స్త్రీల పట్ల, ఇక కొంతమంది వస్తూ ఉంటారు పెద్దలు, వాళ్ళ పట్ల కూడా ఏ ఇబ్బంది లేదు. ఓన్లీ స్కూల్ పాపం బాగోలేక ఆవిడ కూడా బయట సెంటర్ తీసుకుని నడుపుతున్నారు.
ఓకే.
దీన్ని అధికారులు స్పందించి ఏదో చేయాలి.
అయితే పైన ఈ అంగన్వాడీ సెంటర్ పైన స్లాబ్ బాగానే ఉంది, గోడలు బాగానే ఉన్నాయి. అయితే కింద ఏదైతే ఉందో అది కూలిపోయింది, గోడలు
గోడలు కూడా బద్దలైపోతున్నాయండి, గోడలు
వాళ్ళు
కూడా
వాళ్ళు కూడా
కూడా బద్దలైపోతున్నాయి,
బాగా
బద్దలైపోయినాయి,
తలుపులు.
తలుపులు బద్దలైపోతున్నాయి,
బద్దలైపోయినాయి,
కూలిపోయింది.
గోడ బద్దలైపోయి దారబంధాలు కూలిపోయి తలుపులు పోయినాయి.
కిటికీలు కూడా లేవండి.
ఈ చుట్టూరు గడ్డి కూడా శుభ్రంగా లేదండి, గడ్డి గట్ట.
మండల అధికారులు ఎంపీడీఓ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, లేదా మా పంచాయతీ రఘుదేవపురం పంచాయతీ సెక్రటరీ గారు కానీ, లేదా ఈ అంగన్వాడీకి సంబంధించి సూపర్వైజర్ గారు అంట ఆవిడైనా సరే సంప్రదించి మాకు కావాల్సింది ఏమీ లేదు. మా పిల్లలకి ఉండడానికి బిల్డింగ్ అయితే ఉంది కానీ అది పరిసరాలు బాగోలేవు. అలాగే చుట్టూరు ఉన్న పరిసరాలు గట్రా గమనించి దీనికి కావాల్సిన మెటీరియల్ తెచ్చి శుభ్రం చేస్తారు, లేకపోతే దాన్ని ఏ రకంగా చేస్తే బాగుంటుంది అన్నది ఆలోచించి చేయవలసింది కోరుతున్నాను అధికారులు.
చేయవలసింది. మళ్ళీ మా పిల్లలు ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇందులోనే ఉండవలసింది, వేరే చోటకి వెళ్ళకుండా.
అంతకు మించి మాకు ఏం వద్దు అంటున్నాను. మళ్ళీ కలకలలాడితే మా పిల్లలు అందంగా ఇక్కడ ఉండాలండి, ఆడుకోవాలి, అంతే, ఆరోగ్యంగా ఉండాలి.
చాలు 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 అంతే.